హలో భోజన ప్రియులారా, welcome to Chinnu things. ఈరోజు మనం క్రిస్పీ క్రిస్పీ పప్పు చెక్కల్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ పొడి బియ్యం పిండి తీసుకొని జల్లించుకోవాలి. ఈ పిండిలో కారం కోసం 3 నుంచి 4 పచ్చిమిర్చిని, 7-8 వెల్లుల్లిని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. జల్లించుకున్న ఈ పిండిలో పచ్చిమిర్చి పేస్ట్ని వేసి కలుపుకోవాలి. ఇందులోనే మనకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని కలుపుకోవాలి. కలర్ కోసం హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసి కలుపుకోవాలి. ఇందులోనే 1 టీ స్పూన్ వాముని వేసుకోవాలి. 2 టీ స్పూన్స్ నువ్వులను యాడ్ చేయాలి. చెక్కలకు మంచి ఫ్లేవర్ కోసం 1 టీ స్పూన్ జీలకర్రను యాడ్ చేయాలి. అన్ని ఇంగ్రీడియంట్స్ పిండిలో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. ఇందులో 4 గంటల ముందు నానబెట్టిన సగ్గుబియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. 2 గంటల ముందు నానబెట్టిన పెసరపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ పిండిలోనే సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకుని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వేడివేడి నీళ్ళను పిండిలో వేసి కలుపుకోవాలి. ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం కన్సిస్టెన్సీని చూసుకుంటూ పోసుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా పల్చగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. పిండి సాఫ్ట్ ముద్దలాగా వచ్చాక పైన ప్లేట్తో కవర్ చేసి 15 మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలి. 15 మినిట్స్ తర్వాత పిండి ముద్దలోంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని చిన్న చిన్నగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకేసారి ఇలా చేసి పెట్టుకోవడం వల్ల మనకి పని ఈజీగా అవుతుంది. మిగిలిన పిండి ఆరిపోకుండా పైన కవర్ చేసి పక్కన పెట్టాలి. చెక్కల్ని ఒత్తుకోవడానికి పూరి ప్రెషర్ తీసుకొని అందులో ఒక కవర్ పెట్టి దానిపైన ఆయిల్ పూయాలి. ఇప్పుడు ఒక్కొక్క బిళ్ళని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా పూరి ప్రెషర్లో ఒత్తుకోవాలి. పప్పు చెక్క మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా మీడియంగా ఒత్తుకోవాలి. ఇప్పుడు మిగిలిన పిండిని కూడా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒత్తుకొని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర కనుక పూరి ప్రెషర్ లేకపోతే ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక బౌల్తో కానీ లేకపోతే ఒక స్టీల్ డబ్బాతో కానీ ఒత్తుకున్న చెక్కలు పూరి ప్రెషర్లో చేసినట్టే బాగా వస్తాయి. మరోపక్క కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోసి బాగా వేడి చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్కొక్క పప్పు చెక్కని వేసుకుంటూ వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చాక ఒక్కొక్క దాన్ని తీసేసుకోవాలి. మిగిలిన పప్పు చెక్కల్ని కూడా ఇదే విధంగా వేయించుకొని తీసేసుకోవాలి. ఇంతేనండి, మన క్రిస్పీ క్రంచీ పప్పు చెక్కలు రెడీ. మీరు కూడా ఇలాగే తయారు చేసి ఎలా వచ్చాయో కమెంట్ చేయండి.
చూడండి మన పప్పు చెక్కలు అప్పడాల్లాగా ఎలా విరుగుతున్నాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.